నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ సోదరులకి అన్యాయం జరుగుతుంది, మోసం చేశారు కూటమి పార్టీ అని నేను చెప్పగలను. ఎందుకంటే రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం నియోజకవర్గంలో సుమారు 50,000 పైన మెజార్టీతో ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో బూట్కాలతో ఒక దెబ్బ కొట్టాడు. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో ఎస్సీ మాల సోదరుల్ని అన్యాయంగా గ్రామ బహిష్కారం చేశారు. పవన్ కళ్యాణ్ గారు కనీసం ఎప్పటికి కూడా 18 నెలలైంది, ఒక్కసారి కూడా స్పందించాల. ఈరోజు ఒక స్కూల్లో విద్యార్థుల్ని చిన్న పిల్లలు తిప్పికొడతాలకి 15 సంవత్సరాల లోపే, 10 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 12 లోపే ఉంటాయి వాళ్ళకి మహా అయితే ఇయర్స్. స్కూల్ ప్రిన్సిపల్, అరే మీరు మాల జాతి వాళ్ళు, మీరు మాలోళ్ళు, మీ జాతి ఇంక ఇంతేనా, మీకు మేము పాఠాలు చెప్పాలా, మీరు మా స్కూల్లోకి వచ్చి చదువుకోవాలా, మిమ్మల్ని మా బడికి రానియడం తప్పురా అని చెప్పి స్కూల్ ప్రిన్సిపల్ మాట్లాడుతున్నాడు. రాష్ట్రం మొత్తం ఇప్పుడు ప్రతి ఒక్కరు దాని గురించి మాట్లాడుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు మీ సొంత నియోజకవర్గంలో ఏం జరుగుతుంది మీరు తెలుసుకోలేకపోతున్నారా? కనీసం మీరు ఎందుకు స్పందించట్లేదు? మీ సొంత నియోజకవర్గంలో మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజలు కూడా ఈరోజు మీకు వ్యతిరేకంగా మాట్లాడుతుంటే మీరు ఒక గంట మీ నియోజకవర్గం మీద ఫోకస్ పెట్టలేపారా? సరే, రాష్ట్ర డిప్యూటీ సీఎం గారి నుంచి మనకు తెలుసు, ఆయన ఓట్లు వేయించుకున్నాడు, గెలిచాడు, కీలకమైన పదవి తీసుకున్నాడు, హ్యాపీగా హైదరాబాద్లో ఉన్నాడు, ఒక లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాడు. ఇక్కడ ప్రిన్సిపాల్ నేను అడుగుతున్నా, ఆ ప్రిన్సిపాల్ గాడు కడుపుకు అన్నం తింటున్నాడా, పెంట తింటున్నాడా, ఒకటి ఆలోచించుకోవాలా. ఎస్సీ మాల సోదరులకి ఆ స్కూల్లో పాఠాలు చెప్పడం వల్ల, ఎస్సీ మాల సోదరులు పెట్టిన భిక్ష వల్ల ఆ స్కూల్ ప్రిన్సిపల్ గాడు నెల నెల జీతం తీసుకుని ఆ ప్రిన్సిపల్ గాడు వాడి భార్య పిల్లలు బతుకుతున్నారు. సో ఆ ప్రిన్సిపల్ గాడు అంటే వాడికి మంచి బండి ఉంటుంది, ఒక కారు ఉంటుంది, సొంత ఇల్లు ఉంటుంది. అది కూడా ఆ స్కూల్ పిల్లకాయలు పెట్టిన భిక్ష వల్ల ఆ ప్రిన్సిపల్ గాడు 3 పూట్ల కడుపుకి పెంట తిని బతుకుతున్నాడు. నేను అడుగుతున్నా ప్రిన్సిపల్ గాడిని, నీకు ఆ స్కూల్లో పాఠాలు చెప్పడం ఇష్టం లేదు, అతి ముఖ్యంగా మాల సోదరులు అంటే నీకు ఇష్టం లేదు, వాళ్ళ జాతి నీ కళ్ళ ముందు కనిపించడం ఇష్టం లేనప్పుడు నువ్వేం పీకడానికి ఉన్నావు ఆ స్కూల్లో టీచర్గా? ఆ స్కూల్లో ఎందుకు పనిచేస్తున్నావు నువ్వు? రాష్ట్రంలో నీకు తెలిసిన అధికారులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఒక లెటర్ తీసుకుని వేరే స్కూల్కి వెళ్ళిపో, లేదా ఇంకో జిల్లా ట్రాన్స్ఫర్ చేసుకో. నీ గతి లేక నీ బతుక్కి ఆ స్కూల్ ఎక్కువ. నీకు ఆ స్కూల్ ఎక్కువ ఎందుకంటే నీ దగ్గర నీ కళ్ళ ముందు మాల సోదరులు పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి నీకు ఇష్టం లేనప్పుడు నువ్వు ఎప్పుడో వెళ్ళిపోయాడివి. ఈ జాతికి నేను పాఠాలు చెప్పను, ఈ జాతి వల్ల నాకు ఉపయోగం లేదు, ఈ జాతిని చూస్తే నాకు కోపం కడుపు మంట అని చెప్పి నువ్వు ఎప్పుడో వేరే స్కూల్కి మార్చుకుని వెళ్ళిపోయాడివి ట్రాన్స్ఫర్ చేసుకుని. కానీ వెళ్ళలేకపోయి ఉంటే నీ బతుక్కి, నీ స్థాయికి, నీ రేంజ్కి ఆ స్కూలే ఎక్కువ నీకు.
నేను ఎందుకు చెప్తానంటే, ఒకసారి గ్రామ పరిష్కారం మాల సోదరులు చేశారు. ఇప్పుడు స్కూల్ పిల్లల్ని కూడా స్కూల్లోకి రానికుండా వాళ్ళకి అంటరాని వాళ్ళకి చూస్తున్నారు. ఇక్కడ తప్పే ఉందండి. ఒక స్కూల్ అన్నాక 4-5 కులాలకు సంబంధించిన వాళ్ళు వస్తారు, చదువుకుంటారు, ఏదో మంచి ఉద్యోగాలు చేసుకుని బయటికి వెళ్ళిపోతారు. నీకు వచ్చిన ఉద్యోగం ఏంది? పిల్లలకు పాఠాలు చెప్పండి, వాళ్ళకి నాలుగు ఉపయోగపడే మాటలు చెప్పండి అని చెప్పి మీకు ప్రభుత్వ అధికారులు ఉద్యోగాలు ఇచ్చి మిమ్మల్ని కుర్చీలో కూర్చోబెట్టి నెల నెల ఒకటిసారి జీతాలు ఇస్తుంటే మీకు బలుపు ఎక్కువ అహంకారంతో కొట్టుకుంటున్నారు. నేను అడుగుతున్నా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు, మీ మీద మాకు మంచి గౌరవం ఉంది. ఏ రోజు కూడా మీకు వ్యతిరేకంగా మేము మాట్లాడం. మీరు చేసే పనుల్లో కూడా ఏమైనా పొరపాట్లు ఉంటే మేము చెప్తాం, సార్ అలా కాదు ఇలా కాదు, మీరు చేస్తున్న పొరపాట్లని సరిదిద్దుకోండి, మీకు మంచి రోజులు వస్తాయి, మీ పార్టీ పూర్తిగా పైకి వస్తుంది, మళ్ళీ పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలందరూ మీకు ఓట్లేసి గెలిపిస్తారని చెప్పి మేము ఫస్ట్ నుంచి కూడా మీకు పాజిటివ్గానే చెప్పుకుంటూ వచ్చాం. ఈరోజు మీ నియోజకవర్గంలో స్కూల్ పిల్లల్ని వాళ్ళ క్యాస్ట్ని కులాన్ని అవమానించి చిన్న చూపు చూస్తున్నప్పుడు నువ్వు ఇప్పటికి కూడా మాట్లాడకపోతే ఇంక అనవసరం పవన్ కళ్యాణ్ గారు. ఈ పిఠాపురం ప్రజలు నీ కోట్లేసి గెలిపించి తిరిగి వాళ్ళ చెప్పుతోలు కొట్టుకున్న స్థాయికి నువ్వు తీసుకొచ్చిన నాతో. ఆ రోజు జగన్ గారు పిఠాపురం నియోజకవర్గం వస్తే ఆమె గీత గారు బోర్ నేడ్చింది. నన్ను నాన్ లోకల్ అంటున్నారు, నేను లోకలేరా బాబు, నాకు ఓట్లేయండిరా, నాకు గెలిపిండ్రా, నేను పిఠాపురాన్ని మంచి రోజులు తీసుకొచ్చి రాజకీయంగా ఆర్థికంగా పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి వంగ గీత గారు బోర్ నేడ్చింది. అయినా సరే పిఠాపురం ప్రజలు మీరేదో టీడీతో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, ఏదో సాధిస్తారు, ఇరగదీస్తారు, పిఠాపురాన్ని పూర్తిగా ఏ జిల్లాలు చేయలేని అభివృద్ధి పిఠాపురం నియోజకవర్గంలో చేస్తారని చెప్పి అక్కడున్న ప్రజలు మొత్తం మీకు ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు పిఠాపురాన్ని పూర్తిగా మీరు గాలికి వదిలేశారు. ఎవడన్నా ప్రశ్నిస్తే ఇమీడియట్గా మీ జన సైనికులు వాడికి ట్రోలింగ్ చేయడం, వాడి మీద ఏదో కౌంటర్లు చేయడం, పనికిరాని అన్ని పోస్టులు సోషల్ మీడియాలో పెట్టడం, ఇవే చేస్తున్నారు. ఒరే బాబు, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటారు జన సైనికులైనా కూడా, ఈ జనసేన పార్టీలైనా సరే, జనసేన జెండా మోసే ప్రతి ఒక్కడు ఎస్సీ మాల సోదరులు ఉన్నారుగా, మీ కళ్ళ ముందు కనపడుతుంది కదా పిఠాపురంలో ఏం జరుగుతుందో, మాట్లాడండి. పిఠాపురంలో ఒక స్కూల్ ప్రిన్సిపల్ పిల్లల్ని అవమానించినప్పుడు జన సైనికులు ఎందుకు గమ్ముకున్నారు? తీసుకొని మీ జనసేన పార్టీ జెండాలు తీసుకొని భుజాల మీద పెట్టుకొని నేరుగా స్కూల్కి వెళ్ళిపోయి ప్రిన్సిపాల్ని రౌండప్ చేయండి రా. ప్రిన్సిపాల్ తప్పు చేసినప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించరు? ఇలాంటి జనసేన పార్టీ కార్యకర్తలకి నాయకులు కనిపించవు. జనసేన పార్టీలో ఉన్న ఎస్సీ మాల సోదరులు మాకేం పట్టింది కాదు, చిన్నపిల్లల్ని తన్నుకోండి, తిట్టుకోండి, సావండి, ఏమైనా చేసుకోండి, ఇది మాకు సంబంధం లేదని చెప్పి సైలెంట్గా ఉంటారు. సో ఇక అధికార పార్టీలు ఉన్నారు కొంతమంది అధికార ప్రతినిధులు. రాజేష్ మహాసేన గారు ఏమన్నా స్పందిస్తారంటే రాజేష్ మహాసేన గారి దృష్టికి బహుశా నాకు తెలిసి ఇలాంటి వీడియోలు పావు. ఎందుకంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి పేర్ని నానో, వల్లభనేని వంశీయో, ఇంకా పెద్ద పెద్ద నాయకులు రోజా గారునో ఇలాంటి వాళ్ళు అయితే నేరుగా రాజేష్ మహాసేన దగ్గరికి వెళ్తాయి. సో మాల సోదరులకు ఏదైనా అన్యాయం జరుగుతుంటే మటుకి ఈ కూటమి పార్టీ వచ్చినాక అవేం రాజేష్ మహాసేన దృష్టికి కూడా బావు. నేను చెప్పుదలుచుకుంది ఒకటే, మొన్న ఎస్సీ వర్గీకరణ వద్దని చెప్పి ఎస్సీ మాల సోదరులందరూ పెద్ద పెద్ద నాయకులు ఆ రోజు కూటమి పార్టీ మీద ఫైట్ చేశారు. మరి ఈరోజు ఎందుకు పిఠాపురం గురించి మాట్లాడరు? పిఠాపురం గారిని న్యాయం చేయండి. అక్కడ స్కూల్ పిల్లలు అన్యాయంగా రోడ్ల మీదకి వచ్చారు. వచ్చి ఒక మీడియా సమక్షంలో పిల్లలు చెప్పడం జరిగింది. వాళ్ళు భయపడుతున్నారు. ఈరోజు మనం ఎక్కడ నిజం మాట్లాడితే ఈ మీడియా వాళ్ళు వెళ్ళిపోయినాక రేపొద్దున ఈ ప్రిన్సిపల్ మా గురించి ఎందుకు రెండు తప్పుగా చెప్పామని చెప్పి స్కూల్ టీచర్లు కొడతానని చెప్పి చిన్న పిల్లలు భయపడుతున్నారు వాళ్ళు. దయచేసి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, మీకు రాజకీయాలు కావాలి, రాజకీయాలు చేసుకోండి. మీకు పెద్ద పెద్ద నాయకులు కావాలి, నాయకులను కూడా మీ పక్క తీసుకోండి. కానీ నోటికాడ పేద ప్రజలు చదువుకునే చదువుని తీయబాకండి అని చెప్పి ఈ కూటమి పార్టీకి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు పిఠాపురాన్ని పట్టించుకోకుండా, పిఠాపురంలో అన్యాయం జరుగుతున్నప్పుడు స్పందించకుండా ఇదే విధంగా సైలెంట్గా ఉంటే పూర్తి స్థాయిలో ఈసారి పిఠాపురం నియోజకవర్గం ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ గారిని మొన్న ఏదైతే పవన్ కళ్యాణ్ గారు 50,000 మెజార్టీ ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించారో, ఈసారి 29 అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం ప్రజలు మొత్తం చిత్తు చిత్తుగా ఓడించడం అనేది ఖాయం.